అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం నలభై తొమ్మిదవ భాగం. రచయిత మోక్ష గారు. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పనా? చాలా బాధగా, శరీరంతో పాటు మనసు కూడా నొప్పి తెలిసేలా ఒక మృగం నా మీద పడి నన్ను బలవంతంగా లోబర్చుకున్నట్టే, ఆల్మోస్ట్ నా చేతులు కాళ్ళు గట్టిగా కట్టిపడేసినట్టే అని అపర్ణ ఇంకా చెప్తుంటే భార్గవ్ తన పెదాలపై వేలానించి ఆ విషయాలన్నీ వదిలేయమని చెప్పాను కదా అపర్ణ, ఇది నీ కొత్త లైఫ్ అంటూ తన చేతుల్ని అతని బుగ్గలకు ఆనించుకొని అపర్ణ కళ్ళలోకే చూస్తాడు. తను ప్రేమ ఆరాధనతో అతన్ని చూస్తూ ఉంటుంది. ఒక సంవత్సరం క్రితం వైజాగ్లో ఒక ఫ్లాట్ కొన్నాను. ఇన్స్టాల్మెంట్స్లో కాదు. అదీ కాక నా సేవింగ్స్ ఒక పది లక్షలు కాలేజీలో చదువుకునే రోజుల్లోనే మా నాన్న ఇచ్చిన డబ్బుల్లోనే కొంత షేర్స్లో ఇన్వెస్ట్ చేశాను. అవి ఒక ఎనిమిది లక్షల వరకు ఉంటాయి. ఎలా కాదనుకున్నా ఒక ఇరవై లక్షలు నా చేతిలో ఉన్నాయి. లేట్ చేయకుండా ముందు మీ పెద్ద చెల్లికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం. తర్వాత చిన్న చెల్లిని ఇంకా చిన్నదే కదా, తనని చదివిద్దాం. మన దగ్గరే పెట్టుకొని అక్కడ ఏదైనా మంచి కాలేజీలో జాయిన్ చేద్దాం. లోన్ తీసుకొని మీ ఇంటికి కూడా బాగు చేద్దాం. మీ నాన్నగారి చేత ఏదైనా బిజినెస్ని స్టార్ట్ చేయిద్దాం అని అంటూ అతను మరేదో మాట్లాడే లోపే అపర్ణ అతని నోటికి చెయ్యి అడ్డు పెడుతుంది. నోటికి అడ్డు వేసిన అపర్ణని చూస్తూ ఏమైందని నోటితో అడగలేక కళ్ళతో సైగ చేస్తాడు భార్గవ్. కృష్ణుడు కూడా కుచేలుడికి ఇన్ని వరాలు ఇవ్వలేదేమో అని అతని నోటికి అడ్డుగా ఉన్న తన చేతిని తీసి ఇంకా చాలు అంటుంది. కృష్ణ, కుచేల వీళ్ళిద్దరెవరు, నీ కజిన్ బ్రదర్సా అని కళ్ళెగరేస్తాడు భార్గవ్. అయ్యో అంటూ అపర్ణ తలబాదుకుని మా అమ్మ నాన్న ఎప్పుడూ నా కోసం కూడా ఆలోచించలేదు, ఇప్పుడు మీరు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారంటుంది. అందులో వాళ్ళ తప్పేమీ లేదు అపర్ణ, ఒక్కసారి వాళ్ళ వైపు నిలబడి చూడు. బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లల్ని పెంచాలంటే ఎంత కష్టమో తెలుసా అంటాడు. అది తెలుసు కాబట్టే నేను ఎప్పుడు వాళ్ళ మాటకు అడ్డు చెప్పలేదు. కూతురిగా ఆ ఇల్లు నా బాధ్యత, మీకెందుకు ఇదంతా అంటుంది. ఆ ఇంటి పెద్ద అల్లుడిగా అని అపర్ణ బుగ్గలు పట్టుకుని నా భార్య బాధ్యత పాలు పంచుకోవడంలో తప్పేంటి అని అంటాడు. అతని మాటలకి కృతజ్ఞతాపూర్వకంగా చూస్తుంది అపర్ణ. ఈ థ్యాంక్స్లవి చెప్పిన ఇబ్బంది పెట్టకే, అవంటే నాకు అసహ్యం అన్నాడు. నాకు చెప్పే అలవాటు లేదులేండి అని సన్నగా నవ్వుతూ ఏదో గుర్తొచ్చిందానిలా, అవును ఆ మందు మనువేద్ కోసం అన్నారేంటి అర్థం కానట్టు అడుగుతోంది. ఓ టంగ్ స్లిప్ అయ్యానా అంటూ నాలుక ఖర్చుకుని అపర్ణ వైపు చూస్తాడు. ఏ చెప్పకూడని విషయమా అంటుంది. ఎవరి దగ్గరైనా దాపరికం కానీ నీ దగ్గర కాదు, you are my better half కదా అంటూ అపర్ణ బుగ్గగిల్లి దగ్గరికి లాక్కొని జరిగిన కథ అంతా కూడా పూసగుచ్చినట్టు మొత్తం అపర్ణకు చెప్పేస్తాడు. అంతా విని నోరు బార్లా తెరిచి నమ్మలేనట్టుగా చూస్తున్న అపర్ణతో నమ్మబుద్ధి కావట్లేదు కదా, నేను చెప్తుంది నిజమో అబద్ధమో తేల్చుకోలేకపోతున్నావు కదా అంటాడు భార్గవ్.
వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా ఉన్నారు కదండి. వాళ్ళని చూసి నా జీవితం అలా లేదు అని నేనే చాలాసార్లు బాధపడ్డాను కూడా. లేదు భార్గవ్, మీరు వాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నారేమో. వాళ్ళేదో మాట్లాడుకుంటుంటే మీరే ఏదో విని వేరుగా అర్థం చేసుకుని ఉంటారు అంటుంది అపర్ణ. భార్గవ్ నవ్వుతాడు. నువ్వు అలా అడగడంలో తప్పే లేదు అపర్ణ, కానీ నేను చెప్తుంది నిజం. మన కళ్ళకి వాళ్ళు మనుషుల్లాగానే కలిసి ఉన్నారు కానీ మనసులు చాలా దూరంగా ఉన్నాయి అంటూ ఇప్పుడు వాళ్ళిద్దరినీ కూడా దూరం చేసేశాడు ఆ దేవుడు. స్తబ్దుగా మారిపోతాడు భార్గవ్. వాళ్ళ ఆలోచనలతో సతమతమవుతూ చిక్కుముడిలా మారిన వేద్మనుల సమస్య తలుచుకుంటూ ఉండగా అపర్ణ భార్గవ్ భుజం చుట్టూ చేయి వేస్తుంది. తన వైపుకు తిరిగిన భార్గవ్తో, మీరు వరీ అవ్వద్దు, ఇక నుంచి మీతో పాటే వాళ్ళిద్దరినీ ఒకటి చేసే ఆలోచన నేను చేసుకుంటాను. మీరు వేద్ గారు ఎంతో నాకు మను అంతకంటే ఎక్కువ అని అంటుంది అపర్ణ. నవ్వుతూ ఆమెను హక్ చేసుకుంటాడు భార్గవ్. ఎయిర్పోర్ట్లో దిగి తన లగేజ్ కలెక్ట్ చేసుకున్న మను ఫోన్ ఆన్ చేయగానే వేద్ దగ్గర నుంచి ఒక ఇరవైకి పైగా మిస్డ్ కాల్స్ చూడగానే వెన్ను సన్నగా వణుకుతుంది. ఈ పాటికే బావకి నేను ఢిల్లీ వచ్చిన విషయం, నేను అబద్ధం చెప్పిన విషయం తెలిసే ఉంటుంది కదా, అందుకే ఇన్నిసార్లు ఫోన్ చేసి ఉంటాడు అనుకుని భయంగా ఆ ఫోన్ వంక చూస్తూ ఇప్పుడు బావకి కాల్ బ్యాక్ చేయాలా అనుకుంటూ ఉండగానే వేద్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది మనుకి. మనుకి గుండె జారి మోకాళ్ళలోకి వచ్చినట్టుగా అవుతుంది. అయినా నా పిచ్చి కానీ ఇక్కడ కాలేజీ అడ్మిషన్ తీసుకున్నది బావే, ఇక్కడ నాకు ఒక రూమ్ చూసింది కూడా బావే. ఇటలీలో ఉన్నప్పుడే ఎక్కడ ఉన్నానో తెలుసుకోవడం కష్టం కాలేదు, ఢిల్లీలో ఉంటే మాత్రం కనిపెట్టడం కష్టమా అనుకుని ఆ ఫోన్ లిఫ్ట్ చేసి భయం భయంగా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటుంది. బండబూటులు తిట్టేస్తాడు అనుకుంది మను. కానీ అందుకు భిన్నంగా అతను చాలా స్మూత్గా అమ్మడు ఫ్లైట్ ల్యాండ్ అయిందా అంటాడు. వేద్ అంత స్వీట్గా మాట్లాడేసరికి మను కళ్ళు తేలేస్తుంది. షాక్లో ఫోన్ని అలాగే పట్టుకుని గుడ్లు మిటకరించి పెట్టి తను వింటోంది కలో నిజమో అన్నట్టుగా అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఎంతసేపటికి మను మాట వినిపించకపోయేసరికి హలో అమ్మడు ఉన్నావా అంటాడు మాటల్లో అదే స్వీట్నెస్తో. దాంతో తేరుకున్న మను ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయింది బావా అంటూ మాటలు కూడా పలుకుని చెప్తుంది. సారీ మను అంటాడు వేద్. హా, అసలు నేను వింటుంది నిజమా అబద్ధమా, నాతో మాట్లాడుతుంది బావేనా అనుకుంటూ ఫోన్ స్క్రీన్ చూసి అది వేద్ నెంబరే అని కన్ఫర్మ్ చేసుకున్నాక సారీ ఎందుకు బావా అంటుంది. అదే నిన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి నేను రాలేదు కదా, నేను వినడం పొరపాటేమో అమ్మడు, నువ్వు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళాలన్నట్టున్నావు, నేను మధ్యాహ్నం ట్రైన్ కనుక్కున్నాను, లేదంటే నేనే నిన్ను డ్రాప్ చేసేవాడిని అని చాలా సిన్సియర్గా చెప్తాడు. ఓ బావ అలా అనుకున్నాడా, అయితే మనం సేఫ్ అనుకుని పోనీలే బావా, నైట్ బాగా అలసిపోయావు కదా, అందుకే నేను నిన్ను లేపలేదు, నీకు చెప్పకుండానే వచ్చేశాను అని అంటుంది. ఆ మాట వినగానే వేద్ పెదాలు విచ్చుకుంటాయి. రాత్రి నేనొక్కడనే కాదు, నువ్వు నాతో పాటు అలసిపోయావు, మర్చిపోయావా అని గోముగా అంటాడు. చ, అనవసరంగా ఆ విషయం గుర్తు చేశాను మను తన మనసులో అనుకుని తలబాదుకుంటుంది. అమ్మడు అని గారంగా పిలుస్తాడు. కొత్తగా వినిపిస్తున్న వేద్ పిలుపుకి కష్టంగా ఊ అంటుంది. నైట్ ఏమైనా నిన్ను ఇబ్బంది పెట్టానా, కష్టంగా అనిపించిందా, ఒళ్ళు భారంగా ఏమైనా అనిపిస్తోందా అంటూ ఆమెను బుజ్జగిస్తున్నట్టుగా అడుగుతాడు.
రాత్రి భార్గవ్ ఇచ్చిన డోస్ ఇంకా దిగలేదేమో అయ్యగారికి. ఇప్పటికీ మెలికలు తిరుగుతున్నాడు అనుకుని బావా టాక్సీ వచ్చింది మళ్ళీ చేస్తానని వేద్ సమాధానం చూడకుండా ఫోన్ కట్ చేసేస్తుంది. ఈసారి మొన్నట్లాగా ఎమోషనల్ అయిపోయి వెంటనే వెళ్ళి వాడి ఒడిలో వాలిపోకూడదు. ఇప్పటి నుంచే ఏదో ఒకటి చేసి బావని దూరం పెట్టాలి. ఇంకొకసారి వాడి వల్ల నా మనసు ముక్కలైతే ఈసారి తట్టుకునే శక్తి నాకు లేదనుకుని ఊబర్లో క్యాబ్ బుక్ చేసుకుని తన కోసం వేద్ తీసుకున్న రూమ్కి వెళ్తుంది. మనుతో ఫోన్ మాట్లాడిన తర్వాత వేద్ మనసు కాస్త కుదుట పడుతుంది. ఇంతకు ముందు అనిపించిన తలనొప్పి తాలూకా బాధ కూడా లేకపోయేసరికి హుషారుగా కిందకొస్తాడు. అప్పటికే ఊరు వెళ్ళడానికి సిద్ధమైన తన అమ్మా నాన్నలని అపర్ణ భార్గవులని చూస్తాడు. రేయ్ వేద్, నేను వెళ్ళొస్తానురా, అక్కడ ఆఫీస్ విషయాలు అవన్నీ నేను చూసుకుంటానులే, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడే రా అంటారు కిరణ్. ఆ ఆఫీస్ విషయాలు నేను ఎప్పుడో వదిలేశాను నాన్న అంటూ పక్కనే ఉన్న లావణ్య వైపు చూసి ఆవిడ్ని గట్టిగా హక్ చేసుకున్నాక, ఇక్కడి నుంచి వచ్చాక నేను నీ దగ్గరికి వచ్చేస్తానమ్మా, ఆ ఫ్లాట్లో నేను ఉండలేను అని అంటాడు. లావణ్య నవ్వుతూ కొడుకు చుట్టూ చేతులు వేసి, నేను ఇదే మాట చెప్దాం అనుకున్నాను నాన్న, మను కూడా లేదు కదా, నువ్వు ఒక్కడివే అక్కడ ఎందుకు అంటారు. అలాగే అంటూ ఆవిడ దగ్గర గారాం చేస్తూ వచ్చాక నాకు మటన్ బిర్యానీ చెయ్యాలి అంటూ ఆవిడని వదిలి భార్గవ్ దగ్గరికి వస్తాడు. కంగ్రాట్స్ ఈడియట్ అంటూ భార్గవ్ని హక్ చేసుకుని, మరి హనీమూన్కి ఎక్కడ ప్లాన్ చేశావు అంటాడు. ముందు ఫస్ట్ నైట్ అవ్వాలి కదా అంటూ భార్గవ్ నోట్లో గొనుక్కొని, ముందు ఆఫీస్లో పెండింగ్ వర్క్ ఉంది కదరా అంటాడు. అది ఎప్పుడూ ఉండేదే కానీ నీ హనీమూన్కి ఈ రోజు వెళ్తావా, ఏదైనా మంచి డెస్టినేషన్ చూస్ చేసుకో అంటాడు. సరే అంటూ అపర్ణ వైపు చూస్తాడు భార్గవ్. సిగ్గుతో తల ఉంచుకుంటుంది అపర్ణ. రూమ్కి వచ్చిన మను తను తెచ్చిన లగేజ్ అంతా హాల్లోనే వదిలేసి బెడ్రూమ్ వెతుక్కుంటూ వస్తుంది. మినిమం ఒక నాలుగైదు ఫ్యామిలీలు స్టే చేయడానికి సరిపడా ఉన్న ఆ ఇంటిని చూస్తూ, నా ఒక్కదాని కోసమా ఇంత పెద్ద ఇల్లు అని నోరు బార్లా తెరిచి వీటన్నిటికీ బావకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అనుకుంటూ బెడ్రూమ్లో బెడ్ మీద చతికిల పడుతుంది. కళ్ళు మూసుకున్న మనుకి రాత్రి తనకి వేద్కి జరిగిన ఒక్కొక్క సంఘటన గుర్తుకొస్తుంటే ఒళ్ళంతా వెచ్చగా అయిపోతుంది. వేద్ తన పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తోంది. సిగ్గు ముంచుకొచ్చేస్తుంది తనకి. నువ్వు ప్రేమిస్తే ఇంత బాగుంటుందా బావా అంటూ మంచానికి బోర్లా పడుకొని కాళ్ళు పైకి చాపి అటూ ఇటూ ఊగిసలాడుతూ పదే పదే కళ్ళ ముందు మెదులుతున్న వేద్ రూపాన్ని తలుచుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. వేద్ తన పక్కనే పడుకున్నట్లు, తననే తదేకంగా చూస్తున్నట్టు, ఆమె పూర్తిగా అతని కౌగిలిలో దూరిపోయినట్టు, వేద్ గుండెల మీద పడుకున్నట్టు ఊహించుకుంటుంది. ఇంతలో ఏదో గుర్తుకొచ్చినట్టుగా చప్పున లేచి కూర్చొని ఈ రోజు డేట్ ఎంత అని హడావిడిగా తన ఫోన్ చూసుకుంటుంది. ట్వంటీ ఎయిట్ ఫ్రైడేనా అని వేళ్ల మీద ఏదో లెక్కలు వేసుకున్న ఆమెకి సడన్గా ఏదో గుర్తుకొచ్చి నాకిప్పుడు పీరియడ్స్ టైం అంటూ పొట్ట తడుముకుంటూ అంటే అని అనుకోగానే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ ఆలోచన రాగానే తనకి ఒక పక్క ఇష్టంగానే ఉన్నా మరో పక్క ఏదో తెలియని బాధ.
ఆ బాధలో ఉండగా మనుకు ఒక ఫోన్ కాల్. ఎవరా అని స్క్రీన్ మీద చూసి ప్రణవ ఈ టైంలో కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. హలో మను, ఏంటి వాయిస్ డల్గా ఉంది అంటుంది అవతలి స్వరం. ఆ మాట వినగానే మను పెదాలు అప్రయత్నంగానే విచ్చుకుంటాయి. ఏం లేదు, జర్నీ చేసి వచ్చాను కదా, కొంచెం టైర్డ్గా ఉంది అంతే అంటుంది. "ఉమ్, ఒక నిట్టూర్పు. ఎంతసేపు అయింది ఫ్లైట్ ల్యాండ్ అయ్యి, సేఫ్గా ఇంటికి రీచ్ అయ్యావా అంటూ అవతల వాళ్ళ మాట. ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది ఫ్లైట్ దిగి, ఇప్పుడే ఇంటికి కూడా రీచ్ అయ్యానంటుంది. ఆ ఇల్లు సేఫ్గా అనిపిస్తుందా? అయినా చదువుకోవడానికి వచ్చాను, ఆ ఇంట్లో ఉండే కంటే ఏదైనా పీజీ అయితే సేఫ్ ఏమో అంటాడు. పీజీనా అంటూ ఆలోచించిన మనుకి వేద్ గుర్తుకొచ్చి అతను ఏమంటాడో అని భయం వేస్తుంది. ఆ విషయం బయటకు తెలియనివ్వకుండా వద్దులే ప్రణవ్, నాకు హాస్టల్ ఫుడ్ అస్సలు సెట్ అవ్వదంటుంది. ఫుడ్ ఏముంది మను, నచ్చితే అక్కడ తింటావు, లేదంటే బయట నుంచి తెచ్చుకుంటావు. పోనీ నీకోసం నేను ఏదైనా ఒక మంచి పీజీ చూడనా అంటాడు. మను గాబరాగా వద్దు ప్రణవ్, కావాలంటే అడుగుతానులే, thanks for your concern అంటుంది. మను మన మధ్య థ్యాంక్స్లు సారీలు ఎందుకు అని చిరుకోపంగా అడిగి సరే ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి అంటాడు. అలాగే ప్రణవ్, ఏదైనా అవసరం ఉంటే నీకే కాల్ చేస్తానులే, ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేస్తుంది మను. ప్రణవ్తో ఫోన్ మాట్లాడిన తర్వాత మనుకి మనసు కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది. కనీసం ఈ ప్రణవ్ ఫోటో కూడా చూడలేదు నేను. మేమిద్దరం ఒకసారి కూడా ఒకరినొకరు కలుసుకుందే లేదు. ఏంటో మా మధ్య ఈ రిలేషన్ అనుకుని రేపటి రోజుకి కాలేజ్కి కావాల్సిన పేపర్ స్టఫ్ అంతా తీసుకునే పనిలో పడుతుంది మను. ఆ మర్నాడు లగేజ్ సర్దుకుంటున్న వేద్ దగ్గరికి వస్తుంది గాయత్రి. అప్పటికే గది నిండా చిందరవందరగా ఉన్న మను సామాన్లు చూసి నిట్టూరుస్తూ వెళ్ళేది గది శుభ్రం చేయకుండానే వెళ్ళిపోయిందా అంటుంది. వేద్ నవ్వుకుని హడావిడిగా వెళ్ళిపోయింది కదత్తా అంటాడు. వేద్ ఎందుకురా అదంటే నీకు అంత ఇష్టం, దాని మాటైనా అననివ్వవా అంటుంది గాయత్రి. ఏమో అత్త, నిజంగానే అమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం అని భుజాలు ఎగరేస్తాడు. పెట్టి పుట్టిందిరా అది ఎప్పుడో, అందుకే ఇంత ఇష్టపడే వాళ్ళు తన చుట్టూ ఉన్నారు అని. అయినా ఇక్కడ ఇంతమంది ఉంటే అది ఎక్కడో దూరంగా ఒంటరిగా ఏంటో ఎలా ఉంటుందో ఏంటో అంటుంది. రెండు సంవత్సరాలే కదత్తా అంటాడు మనసులో అదే భయం తనకి ఉన్నప్పటికీ. ఐదు సంవత్సరాలు ఎంబీబీఎస్ చేసినప్పుడు కూడా ఇంత బాధగా లేదు వేద్, మరి ఇప్పుడే ఏంటో అంటుంది. ఏమీ కాదులే అత్త, తను రెగ్యులర్గా ఫోన్లు మెసేజ్లు చేస్తూ ఉంటుంది కదా, అంతగా చూడాలని అనిపిస్తే వైజాగ్ నుంచి ఢిల్లీ గంట ఫ్లైట్ జర్నీ, పొద్దుట వెళ్ళి సాయంత్రానికి వచ్చేయడమే అంటాడు. నవ్వి ఊరుకుంటుంది గాయత్రి. ఆ మర్నాడు వేద్ కూడా తన సరంజామా అంతా తీసుకొని వైజాగ్ వచ్చేస్తాడు. మను లేదన్న బాధలో కిరణ్ ఇంటికి కూడా వెళ్ళలేక రెండు రోజులు తన ఫ్లాట్లో ఉండటానికి నిర్ణయించుకుంటాడు మను దగ్గర. దాదాపు సంవత్సరం తర్వాత మళ్ళీ అదే కాలేజీలో అడుగుపెట్టింది మను. చుట్టూ అన్నీ కొత్త మొహాలే, ఎవరి పని వాళ్ళదే. కనీసం ఆమెను ఎవరూ పట్టించుకున్నట్టే లేదు. తన క్లాస్ రూమ్ ఎక్కడో అడిగే ఛాన్స్ కూడా ఎవరూ ఆమెకి ఇవ్వట్లేదు. ఛ, అప్పుడైతే విజ్జి ఆనంద్ అంటూ ఎంచక్కా నా ఫ్రెండ్స్ ఉండేవారు. ఇప్పుడైతే నన్ను దేకే వాళ్ళే ఎవరూ లేరు అనుకుంటూ చుట్టూ చూసింది. ఎదురుగా ఒక అబ్బాయి ఆమెనే నవ్వుతూ చూస్తున్నాడు. అమ్మయ్య, ఈ అబ్బాయిని అడిగితే సరి అనుకుంటూ అతని వైపుకి అడుగు ముందుకు వేసింది మను.
కాలేజీలో అమ్మాయిలతో కాకుండా అబ్బాయిలతో బాయ్ బెస్టీ అంటూ ఎవరితోనైనా కలిసి తిరిగినా మాట్లాడినా కాళ్ళు విరగ్గొడతాను అంటూ వెళ్లే ముందు రోజు వేద్ చెప్పిన మాటలు ఆమె చెవిన తాకాయి. అసలే మెంటలోడు, అనంత పని చేస్తాడేమో అనుకుని అతన్ని కలవాలనుకున్న పని విరమించుకొని ఎలాగోలా తంటాలు పడి తన క్లాస్ కనుక్కొని వెళ్ళి ఒంటరిగా ఒక బెంచ్ మీద కూర్చుంటుంది. పాత రోజులు మళ్ళీ గుర్తుకొచ్చాయి మనుకి. అప్పుడంతా తనది ఒక బ్యాచ్, ఒక పది మంది, అందులో ఆరుగురు అబ్బాయిలే ఉండేవారు. లాస్ట్ బెంచ్లో కూర్చొని లెక్చరర్కి సెటర్లు వేస్తూ నిష్ఠూరంగా చూస్తుంది ఆ క్లాస్ వైపు. అందరూ పెద్ద ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళలాగే ప్రొఫెసర్ చెప్పే మాట ఒక్క మాట కూడా వదలకుండా తెగ నోట్స్ రాస్తున్నారు. అబ్బా ఏం రాస్తున్నారా, మీరెంత కష్టపడినా ఎగ్జామ్స్లో పాస్ మార్క్స్ ముప్పై ఐదే కదా అనుకుంది మనసులో. ఎలాగోలా అవగొట్టుకొని ఆ నరకం నుంచి ఎలాగోలా బయటపడినట్టుగా ఇంటికి చేరుకుంది. బ్యాగ్లో ఇంటి తాళం వెతుక్కొని డోర్ తీద్దాం అనుకునే లోపు డోర్ ఓపెన్ అవ్వడం చూసి పొద్దుటే తాళం వేయడం మర్చిపోయానా, అమ్మో నా వాల్యుబుల్ థింగ్స్ అన్నీ, నా కుర్కురే ప్యాకెట్లు అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళింది. ఎదురుగా సోఫాలో వేద్. ఆశ్చర్యంతో వేసే అడుగు అక్కడే ఆపేసింది. అసలు నిజమో అబద్ధమో నమ్మాలనిపించక బావా అని అంటూ చూస్తూనే ఉంది అతన్ని. కథ ఇంకా ఉంది. మరి మను వేద్ ప్రేమని అర్థం చేసుకోలేక ఢిల్లీ వెళ్ళింది కదా. ఢిల్లీకి వెళ్ళినా కూడా వేద్ తనతో కావాలని ప్రేమగా నటిస్తున్నాడని అనుకుంటుంది. కానీ మను అంటే వేద్కి ఎంత ప్రేమో తను తెలుసుకోలేకపోతుంది. మరి వేద్ తన మనసులో ఉన్న ప్రేమను చెప్పడానికే ఢిల్లీకి వచ్చాడా, లేదా వేద్ కూడా మనుని నిజంగానే ప్రేమించడం లేదా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ కొంతమంది కనిపించట్లేదు అంటున్నారు. కనిపించిన వాళ్ళు తప్పకుండా హైప్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching.